వెహికల్ నెంబర్ రాసుకో, ఏవే రాసుకో, వైట్ షాప్ చూసుకొని.
ఇదిగో స్వామి ఇలాగ.
వచ్చాను కదా డ్యూటీలోకి.
లోపలికి వెళ్ళి
ఆపరేట్ చేయడం తెలుసు కదా నీకు?
ఎమర్జెన్సీ కొంచెం.
నిన్న తెల్లవారుజామున మనకు కర్నూలు దగ్గర ఒక దురదృష్టకర సంఘటన జరిగింది. దాంట్లో బస్సులో ప్రయాణిస్తున్నటువంటి పంతొమ్మిది మంది వరకు కూడాను అగ్నికి ఆహుతి కావటం జరిగింది. ఇలాంటి దురదృష్టకర సంఘటన మరలా ఎక్కడా జరగకూడదని చెప్పేసి, మనకు మన జిల్లాలో కూడా జరగకూడదని చెప్పేసి నిన్న ఎస్పీ గారు ఇచ్చినటువంటి ఇన్స్ట్రక్షన్స్ మేరకు రాత్రి మనకు ఒంగోలు దగ్గర నుంచి బయలుదేరుతున్నటువంటి ట్రావెల్స్ బస్సెస్ను, అట్లాగనే ఒంగోలు మీదుగా వెళ్తున్నటువంటి ట్రావెల్స్ బస్సెస్ అన్నింటినీ కూడాను నిన్న రాత్రి చెక్ చేయటం జరిగింది. వాటిల్లో మేము చెక్ చేసినప్పుడు గమనించినటువంటి అంశాల్లో ఎగ్జిట్ గేటు దగ్గర ఉండాల్సినటువంటి ఆ విండోస్ బ్రేక్ చేయటానికి ఉపయోగించాల్సినటువంటి హ్యామర్స్ లేకపోవటం, అలాగనే సేఫ్టీ కండిషన్స్లో ఫైర్ ఎక్స్టింగ్విషర్ ఉండాల్సినటువంటిది కొన్ని బస్సెస్లో లేకపోవటం, ఒకవేళ సిలిండర్ ఉన్నప్పటికీ కూడాను అది ప్రాపర్ కండిషన్లో లేకపోవటం, ఒకవేళ కండిషన్లో ఉన్నా అది ఎంటీ సిలిండర్ అయి ఉండటం, లేదు అన్నీ బాగానే ఉన్నప్పటికీ ఆ సిలిండర్ను ఆపరేట్ చేయటం ఎలా అన్నది బస్సులో ఉన్నటువంటి సిబ్బందికి తెలియకపోవటం, ఇట్లాంటి రకరకాల అనుభవాలు ఎదురైనవి. వాటిల్లో ఇలాంటి అలాంటి బస్సెస్ను సేఫ్టీ ప్రికాషన్స్ తీసుకున్నటువంటి బస్సెస్ మీద కూడా నిన్న కేసెస్ బుక్ చేయటం జరిగింది. అట్లాగనే ఈరోజు కూడాను ఎస్పీ గారి ఇన్స్ట్రక్షన్స్ మేరకు మనం ఇలాంటి సంఘటనలు స్కూల్ బస్సెస్ దగ్గర కూడాను ఏమి జరగకూడదు అన్నటువంటి వాటి సేఫ్టీ కండిషన్స్ ఎలా ఉన్నాయి అన్నది చెక్ చేయాలన్నటువంటి ఉద్దేశం చొప్పున ఒంగోలులోను మరియు చుట్టుపక్కల అన్ని ప్రదేశాల్లో కూడాను ఈ స్కూల్ బస్సెస్, కాలేజ్ బస్సెస్ వాటి కండిషన్స్ ఎలా ఉన్నాయి అన్నది చెక్ చేయటం జరిగింది. ఇదే రాత్రి మనకు ఎదురైనటువంటి పరిస్థితులే కొన్ని స్కూల్ బస్సెస్ దగ్గర కూడాను మనకు ఎదురైనవి. కొన్నిట్లోనైతే ఈ ఫైర్ ఎక్స్టింగ్విషర్స్ సిలిండర్స్ లేవు, కొన్నిట్లో ఉన్నా కూడాను దాంట్లో ఉండాల్సినటువంటి కెమికల్ పౌడరు లేకపోవటం, ఎంటీగా ఉండటం ఇలాంటివి జరిగింది. కొన్ని బస్సెస్ చెక్ చేశాం, అది ఎగ్జిట్ డోర్ ఓపెన్ చేస్తుంటే సరిగా ప్రాపర్గా కూడాను ఓపెన్ కాకపోవటం, అది ఏంటంటే ఎప్పుడు దానికి లూబ్రికెంట్ ఆయిల్ అప్లై చేసుకొని కండిషన్లో ఉంచుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇవన్నీ కూడాను స్కూల్లో బస్సులో ఉన్నటువంటి పిల్లలకు కూడా కొన్ని సందర్భాల్లో వాళ్ళకి కూడా తెలియాల్సినటువంటి అవసరం. ఎగ్జిట్ గేట్ ఎక్కడుంది, ఒకవేళ విండో బ్రేక్ చేయాలంటే ఏం చేయాలా, ఇన్ కేసు డ్రైవర్ కూడాను సిలిండర్ ఆపరేట్ చేయలేనటువంటి పరిస్థితుల్లో దాన్ని ఎలా ఆపరేట్ చేయటం అన్నటువంటిది కొన్ని ఎనిమిది తొమ్మిది పది తరగతి స్టూడెంట్స్కి వాళ్ళకు అవగాహన ఉంటుంది. ఇది కూడాను స్కూల్లో అవగాహన పిల్లలకు కూడా అవగాహన కల్పించాల్సినటువంటి అవసరం ఉంది. మేము కూడా దీని మీద ఒక కార్యక్రమం లాగా చేపట్టి స్కూల్లో చిల్డ్రన్ అందరికి కూడాను ఫైర్ సర్వీస్ వాళ్ళ యొక్క సర్వీస్ తీసుకొని అది ఎలా ఆపరేట్ చేయాలన్నటువంటిది కూడాను విద్యార్థులందరికీ కూడాను అవగాహన కల్పించుదాం అన్నటువంటి ఒక కార్యక్రమం చేపడుతున్నాం. దీనికి అంటే స్కూలు యాజమాన్యాలు కూడా ఇది మీ మీద ఏదో పోలీసు వాళ్ళు, ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు అందరూ వచ్చేసి మీద పడిపోయారు అన్నటువంటి ఆ భావన వద్దు. ఇది కేవలం అందరూ కూడా క్షేమంగా ఉండాలి. బస్సులో ప్రయాణిస్తున్నటువంటి పిల్లలు కానీ ప్యాసింజర్స్ కానీ అందరూ క్షేమంగా ఉండాలన్నటువంటి ఉద్దేశం చొప్పునే ఈ ఆపరేషన్ చేయటం జరుగుతుంది జరుగుతుంది. అందరూ కూడా దీన్ని సహకరించాలని చెప్పేసి కోరుకుంటున్నానండి. Thank you.